కాకినాడ జిల్లా తుని మండలం తాళ్లూరు గ్రామంలో పోలవరం కాలువ త్రవ్వటం వల్ల తాళ్లూరు గ్రామం నుండి కొత్త కాలనీకి వెళ్లే మార్గం లేకుండా పోతుందని, గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకులు నక్కెళ్ల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుని మండలంలో ఎక్కువ భూమి ఉన్న ఊరు తాళ్లూరు అని, అక్కడి ప్రజలంతా పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి స్వచ్ఛందంగా భూములిచ్చారన్నారు. దానివల్ల అక్కడి రైతులు ఉపాధిని కోల్పోయి రోజు కూలీలుగా మారారన్నారు. అయినప్పటికీ అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చారన్నారు. తాళ్లూరులో బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుండి గ్రామస్తులతో కలిసి పోరాటం చేస్తామన్నారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ తమ రోజువారీ పనులు చేసుకోవడానికి కొత్త కాలనీకి వెళ్లే మార్గం లేకుండా పోయిందని, బ్రిడ్జి నిర్మాణం చేపట్టి వారి రాకపోకలకు సౌకర్యం కలిగించాలని కోరారు.
ఈ ప్రాంతంలో తుని మండలం సంబంధించి ఎక్కువ ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి ప్రాంతం తాలూరు. ఈ తాలూరు గ్రామంలో ఈ పోలవరం ప్రాజెక్టు రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా తమ భూమిని కోల్పోవడం జరిగింది, తమ ఉపాధిని కోల్పోవడం జరిగింది. రైతులు ఉన్నటువంటి ఈ గ్రామస్తులందరూ కూడా ఈరోజు కూలీలుగా మారి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈ పోలవరం ప్రాజెక్టు రావడం వల్ల జరిగింది. అయినా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఈ తాలూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు అందరూ కూడా యావత్తు కలిసి ఈ భూమిని ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు, భూమిని ఇచ్చారు. అయితే ఇప్పుడు జరిగేటువంటి విషయం ఏంటంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు ఈ ఎడమ కాలువ రావడం వల్ల అవతల పక్క ఉన్నటువంటి దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు అవతల పక్క నివసిస్తూ ఉన్నాయి. ఇది కాకుండా రెండు కాలేజీలు కూడా అటు సైడ్ ఉన్నాయి. ఇప్పుడు ఇటు పక్క నుంచి అటు పక్క పోవాలంటే ఎట్లా పోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా పూర్తిగా నష్టపోయారు. ఇటు పక్క ఉన్నటువంటి రైతులకి జీవనాధారమైనటువంటి మామిడి తోట కానీ, జీడిపక్కల ఆదాయం కానీ, పశువులు కానీ అటు సైడ్ ఉన్నాయి. కానీ ఇటు పక్క నుంచి ప్రజలు అటుపక్క వెళ్ళాలంటే దాదాపు రెండు మూడు కిలోమీటర్ల చుట్టూ చుట్టూ తిరిగి రావాలి. కానీ దీన్ని చాలా ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఒక రైతు ఉదయాన్నే లేచి అటుపక్క వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు వెళ్ళి తిరిగి మళ్ళీ మూడు కిలోమీటర్లు రావాలంటే ఎట్లా వెళ్తాడు, ఎట్లా సాధ్యమైద్ది? మహిళలకు సంబంధించి ఉదయం పనికి వెళ్ళిపోతే మహిళలు తోటలకు వెళ్ళడం గురించి కానీ, పశువులకు నీళ్లు తీసుకెళ్ళడం కోసం కానీ తీవ్రంగా మీరు కృషి చేయవలసిన అవసరం ఉంది. అటుపక్క తిరిగి రావాలంటే, చుట్టూ తిరిగి రావాలంటే పెద్ద శ్రమతో కూడుకున్న విషయం. తక్షణమే ప్రభుత్వం ఆలోచించి ఈ బ్రిడ్జి నిర్మాణ పని చేపట్టాలి. అప్పటిదాకా ఈ గొట్టు కొట్టడానికి వీల్లేదు. ఈ గొట్టు కట్టి పని చేస్తే మొత్తం ఇక్కడ మొత్తం ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గంటపదంగా పోరాడతారని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఈ పోలవరం ఎడమ కాలువ మా గ్రామాన్ని రెండు చెరువులు మూడు వందల ఎకరాల పైసలకు మా గ్రామం తరపున ఈ భూమి పోవడం జరిగింది. ఆ భూమి పోయింది సరిగదా, ఆ భూమి పోవడం వల్ల వరి పొలం మాత్రం ఆ మూడు వందల ఎకరాలు, ఆ మూడు వందల ఎకరాలు కూడా వరి పొలం సీజన్ అయిపోయిన తర్వాత మా గ్రామస్తు మా గ్రామ రైతులందరూ కూడా కూరగాయల పంటలు పండించేవారు. ఈరోజు ఈ కాలువ పరిస్థితి వల్ల ఈ భూమి పోవడం వల్ల మా రైతులందరూ కూడా దినసరి కూలీలుగా మారిపోయారు. దాని కారణంగా సరే మారిపోయాం, మా భూమి పోయినా పర్లేదు, మన రాష్ట్రంలో మిగతా ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని ఆశతో మేము స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం జరిగింది. సరే, గ్రామం నడిబొడ్డున నడిబొడ్డు నుంచి వెళ్ళిపోయింది. అవతల మా తాలూకా పశువుల పాకలు కానీ, మా భూములు కానీ, మా మెట్ట సాగు జీడి జీడి మామిడి తోటలు అన్నీ కూడా అటువైపు ఉన్నాయి. ఏడు వందల ఎకరం సుమారు. తర్వాత వచ్చి మా గ్రామ దేవత తల్లులమ్మ గుడి కూడా అటువైపు ఉంది. ఇటు వచ్చి ఈ మధ్యకాలంలో కట్టిన కాలనీ కూడా అటువైపు ఉంది. అంటే మేము రోజువారీ అటు ఇటు వెళ్ళడానికి ఈ గట్టుదారే మాకు ఆధారం. అయితే దాని గురించి మొన్న వచ్చి ఇరవై ఐదున మేము పనులు ఆపితే ఆ మర్నాడే డిప్యూటీ కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా రావడం జరిగింది. మేము సంతోషించాం. వచ్చారు అధికారులు, చూస్తారు, మాకు న్యాయం జరుగుతుందిలే అనేసి ఉద్దేశంతో ఆ రోజు ఆ కలెక్టర్ గారు వచ్చినప్పుడు మేము కూడా అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి అటువైపు ఓ బ్రిడ్జి ఉంది కదా, ఇటువైపు ఓ బ్రిడ్జి ఉంది కదా అనేసి వాళ్ళు సూచనలు చేస్తున్నారు. కానీ మా గ్రామాన్ని బ్రిడ్జి ఏదని అడుగుతున్నాం మేము. మాకు ఈ నడకదారి ఇది తీసిస్తే మేము రాకపోకలు సాగించడానికి మాకు మార్గం ఏదని అడుగుతున్నాం. కారణం ఏంటంటే మా తాలూకు జీవనోపాధి అంతా కూడా అటువైపు ఉంది. మొన్న వచ్చిన అధికారులు ఇంకో విషయం చెప్పారు, అటువైపు డ్రైనేజీ వాటర్ పోవడానికి ఆ కాలువ బ్రిడ్జి నిర్మించారు, దానిలోంచి వెళ్ళిపోవచ్చు కదా డోన్ అని. అయితే ఒకటి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా గ్రామంలో ఒక మహిళ కడుగు నీళ్ళు బిందె పెట్టుకొని అటువైపు వెళ్ళి పశువుల పాకలకి వెళ్ళాలి. మరి ఆవిడ ఇలా నడుచుకుంటూ ఆ బ్రిడ్జి నుంచి వెళ్ళి మళ్ళీ ఇదే పాయింట్కి రావాలంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఒక మహిళ కూడా స్లాబ్ వేశారు రోడ్డు మార్గాల కోసం. ఈ మహిళ ఈ ఆ డ్రో ఆ డ్రో డ్రోన్లోంచి వెళ్ళాలంటే ఆ స్లాబ్ దగ్గర బిందె తగిలేస్తుంది. అంటే ఒంగోని మళ్ళీ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ స్లాబ్ దగ్గర కూడా ఒంగోని బిందె పట్టుకొని వెళ్ళి బయటికి వెళ్ళి వెళ్ళాలి పశువుల పాకలకి. ఈ కాలం ఇటు వాటర్ పోతుంది, ఈ పక్కనేమో నాలుగు అడుగులు నడకదారి ఇచ్చారు. ఈ నడకదారి గుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏ ఆ గ్రామంలో ఇచ్చింది మాకెందుకు ఇవ్వలేదు ఈ నడకదారి అంటే మమ్మల్ని మోసం చేసినట్టు కాదా? తర్వాత ఇప్పుడు ఏజెన్సీ కూడా అదే విధంగా మోసం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని అధికారులు కోరేది ఒకటే, మేము మా గ్రామంలో పోయిన భూమి అడగట్లేదు, ఏ కాలువలో వెళ్ళి నీళ్ళు అడగట్లేదు, మాకు బ్రిడ్జి కావాలి, బ్రిడ్జి వేసి మమ్మల్ని ఆదుకోవాలనేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.